చూడండి, దిగుమతులు వస్తూ ఉన్నాయి మిర్చి యార్డుకి అయితే. గుంటూరు మిర్చి యార్డ్ అండి ఇది. మెయిన్ గేట్ లోపలికి దిగుమతులు. రేపు మళ్ళీ యార్డ్ జరిగింది శుక్రవారం. ఈరోజు గురువారం చూడండి, దిగుమతులు లారీలు వస్తున్నాయి, పెద్ద పెద్ద లారీలే. ఇవాళ 72,500 వచ్చిందంటే రేపు కూడా దాదాపు 70-80 వేలు వస్తాయేమో. రేపటికి కూడా 60-70 వేలు రావచ్చు. చూడండి, లారీలు వస్తున్నాయి, పెద్ద పెద్ద లారీలు. ఆల్రెడీ ఆడ ఒక లారీ ఎగుమతి లారీలు ఇవి స్టాక్ ఉన్నాయి. చూడండి, దిగుమతి వస్తూనే ఉన్నాయి. పెద్ద లారీ AP 04 అని తప్పు, చాలా దూరం నుండి వస్తుంది ఇది. ఏ ఏరియా ఇదే? విశ్రాంతి భవనం. మీది ఏ ఏరియా నుండి వస్తున్నారు? నంద్యాల. Okay okay. విశ్రాంతి భవనం అడ్రస్ చెప్పారు వాళ్ళు. నంద్యాల నుండి వస్తుంది లారీ. చూడండి, రాశులు జరుగుతున్నాయి పక్కన, ఇంకా రాసులు వేస్తూ ఉన్నారు. లోపలికి ఎంట్రన్స్. క్లారిటీ వస్తుందా ఫ్రెండ్స్ వీడియో? చూడండి, ఇక దిగుమతులు లోనికి ఎంటర్ అయ్యే గేట్ ఇది. వస్తూనే ఉన్నాయి ఇంకా దిగుమతులు అయితే. వీడియో క్లారిటీ వస్తుందా వీడియో?
ఉదయం అయితే లైవ్ పెట్టా, 7:30 8ంటికి లైవ్ పెట్టాను. అనుకోకుండా 2000 మంది దాకా లైవ్లోకి వచ్చారు. ఆన్లైన్లోకి అయితే చాలామంది సపోర్ట్ చేశారు. అలాగే డైలీ నా ఛానల్కి సపోర్ట్ చేస్తే నేను కూడా లైవ్ అన్ని వీడియోస్ అందించగలను. దిగువ బళ్ళు, దిగుమతి బళ్ళు వెళ్తున్నాయి. నేను ఎవరిని ఉదయం అయితే లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి అడగలేదు. అసలు అడగకుండానే చాలామంది లైక్ చేసి సపోర్ట్ చేశారు చాలా. ఉదయం లైవ్ పెట్టా యాడ్లో బేరాలు జరిగే టైంలో. అలాగే మీకు వీలైనంత నా ఛానల్ సపోర్ట్ చేస్తారు అనుకోని చూడండి. దిగుమతులు వస్తున్నాయి, చాలామంది తెలుసుకోవాలిగా మిర్చి యాడ్ గురించి, దిగుమతులు ఎలా వస్తున్నాయి ఏందనేది. వీడియో తీస్తున్నా, పడతాయి, వీడియో తీస్తున్నాలే. నా ఛానల్ సపోర్ట్ చేస్తారు అనుకున్నాను, ఎందుకంటే డైలీ మీకోసం మన గుంటూరు మిర్చి యాడ్లో లైవ్ అప్డేట్స్ అందిస్తాను. వీలైనంత లైక్ చేస్తే చాలు నాకైతే అనుకుంటున్నాను నేనైతే. Like and subscribe and share my channel. దిగుమతులు ఎంట్రన్స్లోనే ఇలా కొట్టు షాపు ఇక్కడే ఆపేశాడు ఆయన. లోనకి వెళ్ళి బయటకు వచ్చి అన్నీ ఏడున్నాయి. నా క్లారిటీ వస్తుందా? క్లారిటీ వస్తుందా? క్లారిటీ వస్తుందా? లోడింగ్ బండి ఇది, లోడింగ్కి వెళ్తున్నారు లోపలికి. లోడ్ అయి వచ్చింది, ఒక గంటలో లోడ్ అయ్యిద్ది. ఇదంతా లోపల అండి, లోపల చూడు బిజీ బిజీగా ఉంది. లోపల చూడండి అంతా బిజీ బిజీ, సినిమా షూటింగ్ లాగా ఉండిద్ది. చాలా మంది తెలియని వాళ్ళకి ఒంగోలుకి అయితే సినిమా లాగా అనిపించింది, ఏందా ఇలాగ అన్నట్టుగా ఉండిద్ది. లోపలైతే చూడండి అసలు ఊరు పనులు వాళ్ళు ఎవరికొకరు సంబంధం లేదు. కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే ఏందా ఇలా అన్నట్టుగా ఉండిద్ది, వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే మిర్చి యార్డులు కొన్ని వేల షాపులు ఉన్నాయి, కమిషన్ షాపులు ఉన్నాయి, కొన్ని వేల మంది వర్కర్స్ ఉన్నారు, కొన్ని వేల బిజినెస్లు. ఒక వర్క్ కాదు, ఎగుమతి దిగుమతి, కాటాలు వేయటం, దిగుమతి దింపేది, లోడింగ్లు ఎత్తేది, అంతా వర్క్ ఎవరి వర్క్ కాలదే. ఒక పక్క రాశీలు పోసేది, ఎన్నో విధాలుగా మన మిర్చి యార్డులో పనులు వర్కులు జరుగుతూ ఉంటాయి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే యార్డ్లో ఉండలేరండి, బాగా అగట అంటారు, అగట కోరు కారం మంట. చూడండి రాసిపోస్తున్నారు, ఎండతో తొక్కున్నారు ఇప్పుడు దాకా. వాళ్ళకి ఎంత కష్టమో. 70 రూపాయలు అంట బస్తాకి. ఇప్పుడు అక్కడే కాటా వేసి అక్కడే లోడింగ్ చేస్తున్నారు, కాటా వేసేస్తున్నారు రాసి తొక్కిన ఎమ్మటే. ఎందుకంటే నిమ్ములు ఉన్నాయి ఎలా ఎమ్మటే కాటాలు వేసుకున్నారు. చూడు లోడింగ్ అయ్యి బయట లోడింగ్ బయటికి పోతుంది. ఇలా దిగుమతులు అయితే ఇంకా వస్తూనే ఉన్నాయి. రేపు యార్డు జరిగిపోతే శని ఆదివారం సెలవు. మళ్ళీ రేపు ఒక్క వారం మేము మిర్చి యార్డు శుక్రవారం దాకే. శుక్రవారం నుండి సెలవు మళ్ళీ 10 నుంచి. ఈయన ఏందో ఒక 20-30 బత్తలు వేసుకుని వస్తున్నాడు లైలాండ్లో. 20-25 వరకు ఉంటాయి. మీకు వీలైనంత నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేస్తారు అనుకుంటున్నాను. చూడండి లారీ, ఇంకో లారీ 10 టైర్ లారీ ఆడ వెయిటింగ్, పేరు రాపించుకుంటున్నారు. బాగానే వస్తున్నారు, రేపటికి కూడా బాగానే వచ్చింది సరుకు. ఇలా అట్టొద్దన్న 60-70 వేలు వచ్చింది, 72 వేలు అంటే రేపటికి వచ్చింది 60-70 వేలు వరకు లోడ్ బండి. రీకనెక్టింగ్ మొబైల్ సిమ్ ఏందో, జియో సిమ్ వాడబాకండి అబ్బో, జియో సిమ్ 5G unlimited అంతా వేస్ట్. బండి పోతుంది మంచి దీనిగా. AP 21 అంట, కర్నూలు నువ్వు ఆ ఏరియా నంద్యాల ఒకటే, ఇది కూడా లాంగ్ వెహికల్స్. అబ్బా లైవ్ పెడితే చాలా మంది చూస్తున్నారు అబ్బా, కానీ ఎవరు లైక్ చేయట్లేదు అబ్బా, మరి ఏంది కారణం అర్థం కావట్లేదు. లైక్ చేసినంత మాత్రం ఏమైపోద్ది చెప్పండి. మళ్ళీ రెండోసారి కూడా నేను ఛానల్ పెట్టగలను కదా వీడియోని. చూడండి మన గుంటూరు మిర్చి యార్డు ఆసియా కాండంలో అది పెద్దది అనమాట. మన మిర్చి యార్డు గుంటూరు మిర్చి యార్డు ఇది. ఇప్పుడు ఎవరికి వాళ్ళకి అర్థం కాదు. లారీలు ఆడే కట్ చేస్తారు, బళ్ళు ఆడే కట్ చేసి ఆడే లోడేసి ఆడ దిగుమతి ఇవన్నీ చూస్తే ఏందో అనుకుంటారు చాలా మంది. చూడండి లైలాండ్ లోకల్ యాడో AP 39 అంతే ఈ ఏరియా అయితే బండి. బళ్ళు లోడింగ్, ఇంకా వీళ్ళ కాగితాలు రాలేదేమో ఎత్తుకొని ఆర్డర్ రావాలి. కాటాలన్నీ అయిపోతే షాప్ పేరు చెప్తే వెళ్ళి ఎత్తుకుంటారు ఇంక లారీలకి లోడ్లు. వాళ్ళు కానీ అంతే లోడింగ్ బళ్ళు ఇవన్నీ. మళ్ళీ రేపు ఉదయం కూడా వీలైతే లైవ్ పెట్టగలను. మీ ఇలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తుంటే నేను లైవ్ పెట్టగలను, లేకపోతే ఏం పెడతాను చెప్పండి. వీడియో ఆన్లైన్లోకి వచ్చి నాకు ఒక లైక్ చేస్తే ఏమైందండి, మీ రైతులకు ఉపయోగపడే వీడియో కదా ఇది. మన మిర్చి యార్డు గురించి ఎంతో వేల మంది కోట్ల మంది రైతులు మన మిర్చి యార్డుకు వచ్చి మిరగాయలు అమ్ముకొని పోతూ ఉంటారు. పత్తి కాలంలో పత్తి కూడా మన మిర్చి యార్డులోనే బాగా జరుగుతూ ఉంటుంది అనమాట.
ఆ పత్తి ఏరియా అల్లా ఇదే ప్లేస్. ఇగో ఈ ఫ్లాట్లు ఇక్కడ నుంచి ఈ ఫ్లాట్లు మొత్తం ఇక్కడ వరకు పత్తే మొత్తం దిగుతాయి ఆడ. అలా చెట్ల వరకు ఈ ఫ్లాట్లల్లా పత్తే దిగేది పత్తి కాలంలో, పత్తి టైంలో. ఇప్పుడు ఈ మిరగాయలు ఏమి ఇటు ఉండవు, అన్నీ లోపలే ఉంటాయి అన్ సీజన్లో. మీకు అప్పుడు కూడా డైలీ మీకోసం అందిస్తూ ఉంటాను. చూడండి లైలాండ్ ఫుల్గా వస్తున్నాయి, 100 100 బస్తాలు వేసుకుని వస్తున్నాయి లైలాండ్లు. 100 100 బస్తాలు కాడికి వస్తున్నాయి. వాలిపోయింది అబ్బో పక్క బండి చూడు, ఒక పక్క ఒరిగిపోయి అంతే వస్తున్నాడు డేరింగ్ డాషింగ్తో. బడా దోస్తు, బడా దోస్తు 100 పైన 120 ఉంటాయేమో దీనికి. బడా దోస్తు ఇది లైలాండ్. లైలాండ్కి ఒక 80-90 ఉంటాయి. పెద్ద పత్తి బోరాలు ఇవి. వెనక్కి వచ్చేసింది బండి మొత్తం. ఏప్రిల్ నెలలో వర్షం పడింది ఒక రోజు. ఆ రోజు లైవ్ పెడితే 10-12 వేల మంది ఆన్లైన్లోకి వచ్చారు. చాలా సపోర్ట్ చేశారు. లైవ్లో ఉంటుండగానే 100-120 లైకులు చేశారు. అసలు వస్తున్నారు, లైక్ చేయట్లేదు, చాలా వస్తున్నారు. కానీ ఒకవేళ ఎవరికైనా ఉపయోగపడేది ఎవరైనా ఏదైనా అడిగితే Narendra hi hi, Narendra hi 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 గురు. టైం 6, 6ంటికి సైరన్. క్లారిటీ రావట్లేదా? క్లారిటీ రాకపోతే ఏందరా బాబు ఇది. DSN hi hi hello DSN hi bro. మిర్చి ఆడిది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మీకోసం అయితే మిర్చి రిపోర్ట్ అందిస్తూ ఉంటాం మిర్చి యార్డ్లో. ఫ్రెండ్స్ క్లారిటీ రావట్లేదా వీడియో? అన్న classic rider classic rider ఏందన్నా? క్లాసిక్ మిర్చియా లేకపోతే ఏంది?
ఎప్పుడైనా కొడుకు రాజు కాదు, అల్లుడే రాజు.
బళ్ళు లోనకి వచ్చేవి బయటికి వెళ్ళేవి అంతా బిజీ బిజీ. ఇక్కడ చూడు లోడింగ్ వేస్తున్నారు లారీకి, లోడ్ వేస్తున్నారు ఇలా. క్లాసిక్ గురించి చెప్పండి. క్లాసిక్ మిర్చియా? క్లాసిక్ అయితే బాగా 14,000 లోపు జరుగుతుంది గురు. మంచి క్వాలిటీలు రావట్లే మెయిన్. 14,000 లోపే 10,000 నుంచి ఎక్కువ జరుగుతుంది. 12, 12.5, 11 వరకు జరుగుతుంది. మంచి క్వాలిటీలు అయితే అంతగా రావట్లే, అంతకు మించి అయితే క్లాసిక్ మిర్చి. నేను డైలీ ఫుల్ వీడియో పెడుతుంటాను. ఉదయం 8 నుండి 8:30 మధ్యలో అప్డేట్ చేస్తాను. దాంట్లో కూడా అన్ని క్వాలిటీలు వివరంగా చెప్తానండి. డైలీగా ప్రతి ఒక్క క్వాలిటీ గురించి చెప్తూ ఉంటాను ఫుల్ వీడియో పెట్టి. డైలీ మన గుంటూరు మిర్చి యార్డ్లో ఉండి వీడియోస్ పెడతా ఉంటాను అలాగా. చూడండి దిగుమతులు లోనకు వచ్చే గేట్ ఇది. లోడింగ్కి ఇది లోడింగ్ బండి. లక్ష్మీ చౌడేశ్వర్ అంట పేరు. ఇది దిగుమతేనా? దిగుమతి ఇది. ఇందులో ఎన్నో 10 బత్తాలు తోస్తున్నారు వీళ్ళు రైతులు. 10 బత్తాలకి 10 మంది వస్తున్నారు, యాడ నుంచి వస్తున్నారు. ఇప్పుడు ఒక లోడింగ్ బండి, దిగుమతి బండి ఏడ ఏందో ఆపుకున్నారు మరి ఎందుకనో. ఈడ లోనకి మెయిన్ గేట్ ఎంట్రన్స్ అయితే ఇక్కడ ఎంట్రన్స్, ఇక్కడ అడ్రస్ కనుక్కొని లోనకి వెళ్తారు ఎగుమతి వాళ్ళు, దిగుమతి వాళ్ళు అయినా కానీ. ఎక్కడ ఏ షాపు ఏడకు పోవాలని. రోడ్డు మీద జగనన్న బండి తిరుగుతూ ఉంది. అబ్బో. Please support my channel. ఇంకా క్లారిటీ రాకపోతే కెమెరా కొనాల్సిందేనేమో ఈ లెక్కనైతే. ఎంతైనా క్వాలిటీ తగ్గించా కూడా ఫోన్లో. ఇక్కడ దిగుమతి బండి దిగుమతి అవుతుంది ఇటువైపు వస్తే. ఇటు నుండి ఒక బండి లోనకు వస్తుంది. అలా ఇటువైపు చూస్తే ఇక్కడ లోడ్ వేస్తున్నారు. ఇదే ఏరియాలో మీకు శనివారం కూడా లైవ్ పెడతా సెలవప్పుడు. చూడండి ఈ కొట్లల్లా ఖాళీగా ఉంటాయి. ఇంత బిజీగా ఉన్నాయా, మొత్తం ఖాళీ అయిపోతాయి ఇవన్నీ మొత్తం. వీళ్ళు ఇందాక అన్ని మీడియాలు మీడియం బెస్ట్ రకాలల్లా వీడియో పెట్టాను. ఎక్కువ మీడియాలు పిక్కలే పెట్టాను. మొత్తం అన్ని 100, 110, 80 రూపాయలు చేసే బేరాలు జరిగినాయి ఎక్కువ. గేటు లోనకు వస్తున్నాయి దిగుమతి బళ్ళు అది వరుసగా.
ఆయన వచ్చేయాలనా? ఆయన వచ్చి కావాలా?
లోనకు వచ్చిన ప్రతి ఒక్క బండి అక్కడ ఎంటర్ చేయించుకొని రావాలి. పేరు, ఊరు అన్నీ లోనకు వచ్చేవైతే. దే they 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 రైతు సోదరులు చూడు బయటికి వస్తున్నారు. లోపల అమ్ముడు పోని అనుకుంటా. రోడ్డు మీద పోయి టీయా టిఫిన్ అలాగా చేసి మళ్ళీ యార్డులో అంటే యార్డులోకి వెళ్తారు, లేకపోతే ఇంటికి పోతారు. ఆఫీస్ కాడికి వెళ్ళి డబ్బులు తీసుకుని వెళ్ళటం అలా జరుగుతూ ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళి డబ్బులు తీసుకున్నప్పుడు కంపల్సరీగా పట్టి తీసుకోండి. బండి పోతుంది మంచి స్పీడ్లో, దిగుమతి బండి. ఇదేంది బండి, ఇది కూడా దిగుమతి. దీంట్లో 10 బస్తాలు ఉన్నాయి కనిపిస్తున్నాయి. 10 బస్తాల వరకు ఉన్నాయి దాంట్లో. గుంటూరు మిర్చి మార్కెట్. అబ్బో ఆటోకి ఏం లేవుగా. వస్తున్నాయి లోనకి రండి. దాని ఎన్ని బళ్ళు వస్తున్నాయి కదా యార్డ్లో. మళ్ళీ రేపు స్టడీ మార్కెట్ అయిద్ది. ఇలా సరుకు వస్తూ ఉంటే రేపటికి స్టడీ ఉండిద్ది. ఎందుకంటే సరుకు ఎక్కువ వస్తే మార్కెట్ స్టడీ, తగ్గితే సరి మా సరుకు కానీ రేపు శుక్రవారం తగ్గితే రేటు మారిద్ది అనమాట. ఒక 50, 40, 50 వేలు వరకు వస్తే, అంతకు ఎక్కువ రాకపోతే మార్కెట్ కొద్దిగా రేజ్ అయిద్ది, ఒక 500 నుంచి 1000 రూపాయల వరకు. లేకపోతే స్టడీ ఉండిద్ది రేపు కూడా. చూడండి దిగుమతి బళ్ళు లోనకి. లైలాండ్ చిన్నంగా వస్తున్నాడు ఏందో మనోడు. సిహెచ్ఐ మార్క్ అంట. 4-5 రకాల మార్కులు ఉన్నాయిలే. ఇంకా వచ్చేవన్నీ ఎగుమతి బొల్ల, ఎగుమతి బొల్లు వస్తున్నాయి. ఇది ఎగుమతి లారీ. ఉదయం ఆన్లైన్లో కూర్చున్న వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారు బాగా, బేరాలు జరిగినప్పుడు లైవ్ పెడితే. రేపు మరి లైవ్ పెడతాక అవుద్దా అవదో. రేపు ఒక ఆయన కాయలు కొనాలి అన్నా వస్తానన్న యార్డుకి ఓ 10 బస్తాలు కావాలంటున్నాడు ఆయన, 341. ఆయనతో తిరిగితే పెడతాక అవదేమో మరి.
చూడండి, గుంటూరు మిర్చి యార్డ్ మార్కెట్ ఇది. ఆసియా ఖండంలో అతిపెద్ద మార్కెట్ అనేది మన గుంటూరు మిర్చి యార్డ్. గవర్నమెంట్కి కూడా ఎంతో ఆదాయం అందిస్తుంది. ఇక్కడ ఉన్న లేబర్ అందరికీ కూడా ఎంతో విధంగా ఆదాయం అందిస్తూ బాగానే సౌకర్యాలన్నీ బాగానే ఉంటున్నాయి. ఇక్కడ పనులు చేసుకునే వాళ్ళకి ఏం పర్లా. కాకపోతే ఇప్పుడు పనులు తగ్గినాయి, ఉన్న వాళ్ళకి ఉన్నాయి, లేని వాళ్ళకి అసలు ఏం లేవు, ఉండట్లా. నా అంతెందుకు నాకు అసలు ఏం ఉండట్లా. అలాగా కొందరికి కొందరు ఒక్కొక్కలాగా. బొలేరో వస్తుంది, బొలేరో తర్వాత ఒక లారీ ఉంది లైన్లో, పేర్లు రాపించుకోవాలి. లోడింగ్ లారీ వచ్చినా కానీ లోపల ఎంటర్ చేయించుకోవాలి, లారీ నెంబరు అన్నీ చెప్పాలి, ఏ షాప్ ఏమి ఎత్తుకుంటారు. Bolero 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 Bolero. ఓ ఆయన రాడ్లు కూడా ఉన్నాయి కదా దాంట్లో, 2 బేరాలు ఆయనకి, 2 బాడికలు. ముఠా వాళ్ళందరూ పోతున్నారు, పనులు అయిపోయి. పని అవ్వకపోయినా టీకి టిఫిన్కి ఇటే పోతారు. హౌసింగ్ బోర్డులో బాగుంటుంది అంతా. రైతులు వచ్చినా ఇక్కడ యార్డు పక్కనే ఏడ అన్నీ తింటారు. ఏడ కాకనే కొద్దిగా ముందుకు నడిచిపోవాలన్న రైతు సోదరులు ఎవరైనా కానీ హౌసింగ్ బోర్డు పోవాలి. హౌసింగ్ బోర్డులో కొద్దిగా టేస్టీ రేటు ఉండిద్ది, టేస్ట్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. ఆడ అన్నీ దొరుకుతాయి మెయిన్ ఒకే చోట. అది ఈ లారీ ఎగుమతి లారీ వస్తుంది. లారీ కూడా అక్కడ ఎంటర్ చేయించుకున్నారు. ఎన్ని బ్యాలెన్స్ ఉన్నాయి అన్నీ ఎంటర్ చేయించుకుని వస్తున్నారు. మళ్ళీ వెళ్ళినప్పుడు ఆ బ్యాలెన్స్ కొట్టి మిగతా కాగితాలు ఇవ్వాలి. 10 మంది ఉన్నారు లారీ మీద. ముఠా వాళ్ళు, రైతులు అందరూ బయటికి పోతున్నారు. క్యారాలు తీసి వెళ్ళిపోతే పని అయిపోయినట్టే. మళ్ళీ పని ఉంటే క్యారాలు ఆడబెట్టి టీలకి టిఫిన్లు పోతారు అనమాట. లోపల అంతా మిర్చి యార్డు లోపలండోయ్ మొత్తం ఇదే చూడండి. అబ్బో ఆ అడ్డు రోడ్డు దాటింది వీడియో. ఆఫీస్ కనబడుతుంది, చివరి ఆఫీసు. కెమెరా బాగుందిరా స్వామి అనుకుంటే క్లారిటీ రావట్లే. ఏం చేస్తాం, మళ్ళీ 25,000 ఎటు కొన్న అనవసరంగా, కానీ లైవ్ క్లారిటీ రావట్లే. మరి ఏం చేయమంటారండి? ఇదిగో ఇలా ఆ చివరికి వెళ్ళింది వీడియో యార్డ్ ఇదైనా దగ్గరికి కిలోమీటర్ ఉండదు ఇంచుమించులో. ఓ వరుసగా ఉన్నాయిగా లైన్లో బళ్ళు, దిగుమతి బళ్ళు, లైలాండ్లు, బొలేరాలు. ఒబ్బో రోడ్డు మీద అన్నీ బళ్ళు అన్నీ రోడ్డు మీదకి ఉన్నాయి. జూమ్ చేయమంటారా చూడు, బళ్ళు అన్నీ లైన్లో వరుసగా ఉన్నాయి. అదిగో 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 దిగుమతి బళ్ళు.
ఏంది మోకులు చిన్న తాడేసాడా? AP 39 local బండి, సత్తెనపల్లి పిడుగురాళ్ళు ఈ ఏరియాదేమో. ఇంకో లైలాండ్ వస్తుంది. వరుసగా ఉన్నాయి బళ్ళు అయితే మాత్రం. ఈ లారీ అని ఏడా పెట్టి ఏడబోయాడు. ఈ లారీ పోతే కొంత అడ్డం పోయేది వీడియో తీయడానికి. చూస్తున్నారుగా దిగుమతి బళ్ళు బాగానే వస్తున్నాయండి. రేపటికి బాగానే వస్తుంది యాటికి సరుకు అయితే. బయటికి పోయేవి, లోనకు వచ్చేవి అన్నీ ఇదే గేటు. లోనకి ఎంత సరుకు వచ్చిందో ఒక దగ్గర రాస్తేనే లెక్క వచ్చింది. రాసుకుంటారు అన్నీ. ఊరు పేరు, రైతు పేరు, కొట్టు పేరు, బండి నెంబరు చెప్పాలి కంపల్సరీగా. ఇది ఎగుమతి బండి, ఎగుమతి లోడింగ్ వెళ్తుంది ఇది. అది దిగుమతి. దీనికి వేసారంటే అబ్బో 100 వేసి ఉంటారు లైలాండ్కి, ఫుల్గా వేశారు. 100 100 పైన ఉంటాయి. వరుసగా గేట్లో ఉన్నాయి బళ్ళు అయితే. ఇదిగో లోపలికి ఇదే చూడండి, అన్నీ దిగుమతి బళ్ళే. ఆడుకొని ఆడుకొని దించిపోతుంది లారీ అయితే. గేట్లో ఒక వరుసగా 4-5 బళ్ళు కనబడుతున్నాయి. చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేస్తే మంచిదండి. మళ్ళీ మళ్ళీ వీడియో పెట్టగలను డైలీ మీకోసం అయితే. లైక్ కొట్టి సపోర్ట్ చేస్తే మంచిది, ఛానల్కి సపోర్ట్గా ఉండుద్ది. ఇలా మీకోసం లైవ్ అప్డేట్స్ అందిస్తున్నాను. దీని ఒక 80 వేసి ఉంటాడు బడా దోస్తు, 85 100 ఉంటాయి దీనికి. కానరావు ఎంత ఉన్నా కానీ బడా దోస్తు ఇది. చూడు బస్తాలు కూడా అనిగి ఉన్నాయి బాగా. Please like and subscribe and support my channel. Please like అయిన వల్ల తగ్గిపోతున్నారు జనాలు. దిగుమతి అది కూడా ఇంకా వస్తూనే ఉన్నాయి బళ్ళు. వెళ్తున్నారా?
ఏం ఫోటో తీస్తున్నావా?
లైవ్ యూట్యూబ్ ఛానల్ ఉందిలే, యూట్యూబ్ ఛానల్ ఉందన్నా. దిగుమతి బళ్ళు వచ్చేది లైవ్ పెట్టి చూపిస్తున్నాలే అందుకని. ఇలా మిర్చి ఆటో. ఓకే, బండి దిగేసాం, కింద నేను చేస్తున్నాంలే.
నువ్వే నా యాడ్లో రేట్లు చెప్పేది పొద్దున పూట? ఏం పేరు నీ పేరు?
సూరిబాబు.
బ్రహ్మాండ దేవుడు సూరిబాబు.